హలో ఫ్రెండ్స్, Chinni's Kitchenలోకి స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్తే. మరి ఇవాళ మన కిచెన్లో మన ఆరోగ్యానికి సంపూర్ణ పోషకాలు అందించే డ్రై ఫ్రూట్స్తో పవర్ ప్యాక్ లాంటి లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అది కూడా ఏమాత్రం చక్కెర లేకుండా, బెల్లం లేకుండానే మనం ఈ లడ్డూల్ని తయారు చేసుకుందాము. మరి ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకోవడం వల్ల ప్రత్యేకంగా మనకి ఈ చలికాలంలో అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే మనకి శీతాకాలంలో ఎక్కువగా ఆరోగ్య సమస్యలను ఎక్కువగా ఉంటా ఉంటాయి. పిల్లలతో పాటు పెద్దలు కూడా తరచూ జలుబు, దగ్గు అలా వస్తాయి. కాబట్టి కాస్త ఇలాగ డ్రై ఫ్రూట్స్, నట్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకున్నట్టయితే మనకి రోగనిరోధక శక్తి అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. మరి స్వీట్ షాప్స్లో స్వీట్స్ కాకుండా, అలాగే బేకరీలో కేక్స్, పిజ్జాస్ అలాంటివే కాకుండా పిల్లలకి అయితే తరచుగా ఇలాగ డ్రై ఫ్రూట్స్ని కానివ్వండి, డ్రై ఫ్రూట్స్తో తయారు చేసిన ఇలాంటి లడ్డూల్ని కానివ్వండి పెట్టినట్లయితే వాళ్ళు ఇంకా చాలా చురుగ్గా ఉంటారు. అలాగే మరి బలహీనంగా ఉండే పిల్లలకైతే వీటిని ఎంత ఎక్కువ పెడితే వాళ్ళ ఆరోగ్యం అంత తొందరగా మెరుగుపడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ లడ్డు టెక్స్చర్ ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు నేను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. అన్ని నట్స్తో తింటుంటే చాలా సాఫ్ట్గా క్రంచీగా ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు పవర్ ప్యాక్ లాంటి ఈ డ్రై ఫ్రూట్ లడ్డూస్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము.
చూడండి, నేను ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని తయారు చేసుకోవడం కోసం రకరకాల డ్రై ఫ్రూట్స్ని, నట్స్ని నేను తీసుకుంటున్నాను. పర్టికులర్గా ఇవే తీసుకోవాలని ఏం లేదండి. కాకపోతే మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉన్నట్లయితే వాటిని తీసుకొని మీరు ఈ లడ్డూని తయారు చేసుకోవచ్చు. నేను ఇవాళ ఈ లడ్డూని కూడా ఏ మాత్రం చక్కెర వాడకుండా, బెల్లం కూడా వాడకుండా టోటల్ షుగర్ ఫ్రీ ఉండేటట్టు నేను చూపిస్తున్నాను. మరి ఇప్పుడు ఈ లడ్డూని తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టుకుందాము. ముందుగా చూడండి, ఇందులో నేను వేరుశనగ పల్లీల్ని వేసుకుంటున్నాను. అన్నిటిని నేను 1/4 కప్ మెజర్మెంట్తో తీసుకుంటున్నాను. కాస్త రోస్ట్ అయ్యే వరకు కూడా రోస్ట్ చేసుకుందాము. చూడండి, ఈ ఫ్రూట్స్ అండ్ నట్స్ని కూడా కొన్నిటిని డ్రై రోస్ట్ చేసుకుందాము, కొన్నిటినేమో ఘీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. మీకు ఘీ అనేది వాడడం ఇష్టం లేకపోతే మీరు స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే లడ్డూలో నేనైతే ఇక్కడ కొంచెం నెయ్యినైతే వాడుకుంటున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇంకొక 1/4 కప్పు గుమ్మడి గింజల్ని వేసుకుంటున్నాను. అలాగే పొద్దు తిరుడు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని వీటిని మాడకుండా మనం డ్రై రోస్ట్ని చేసుకోవాలి. అందులోనే ఇంకొక 1/4 కప్పు అవిసె గింజలు, వీటిని కూడా కాస్త చిటపటలాడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిటపటలాడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఇంకొక 1/4 కప్పు ఖర్బూజా గింజల్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఖర్బూజా గింజలు అలాగే పుచ్చకాయ గింజల్ని రెండింటిని కలిపి వేసుకుంటున్నాను. మీరు ఏవో ఒకటైనా సరే తీసుకోవచ్చు.
ఇలా మిక్స్ చేసుకొని ఇందులో ఉప్పు శనగలు అంటాం కదా, వీటిని కూడా ఒక 1/4 కప్ నేను వేసుకుంటున్నాను. వీటిలో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. ఇక్కడ నేను చూపించే ప్రతి ఇంగ్రీడియంట్లో కూడా దానికి తగిన పోషకాలు కానీ మినరల్స్ కానీ ఉన్నాయి. ఇప్పుడు నేను ప్రతి ఒక్క దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు వీడియో ల్యాగ్ అయిపోతుంది, మీరు బోర్గా ఫీల్ అవుతారు. కాబట్టి నేను అన్నిటిని కూడా ఇలాగా యూస్ చేస్తూ చెప్తున్నాను అనమాట. చూడండి, ఇవి ఇలాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనిద్దాము. చూడండి, ఇప్పుడు వరకు మనం నెయ్యి లేకుండా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను ఇందులో కాస్త నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ముందుగా 1/4 కప్పు బాదంని వేసుకుంటున్నాను, అలాగే కాజుని వేసుకుంటున్నాను, అలాగే కొన్ని పిస్తా పలుకుల్ని కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ వాల్నట్స్ని వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని మాడకుండా ఫ్రై చేసుకుందాము. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోనే నెక్స్ట్ కొన్ని కిస్మిస్ని తీసుకొని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను బ్లాక్ కిస్మిస్ అలాగే గోల్డ్ కిస్మిస్ రెండింటిని తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన వెంటనే వీటిని కూడా గిన్నెలోకి తీసుకుందాము. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇందులో నేను ఒక 1/4 కప్ వరకు గోల్డ్ని యూస్ చేసుకుంటున్నాను. దీన్ని తెలుగులో మనం బాదం బంక అని కూడా అంటాము. నేను చూపించే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మీకు డ్రై ఫ్రూట్ షాప్స్లో ఈజీగా దొరుకుతుందండి. ఈ గోండ్ అనేది మన నడుముకి చాలా బలాన్ని ఇస్తుంది, వెన్నుపూస కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటందుకు ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ గోండ్ని కాస్త ఫ్లఫీగా వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే ఇంకాస్త నెయ్యినైనా సరే చేర్చుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఇలా ఫ్లఫీగా వచ్చిన తర్వాత ఇందులోనే 1 కప్పు మఖానాని వేసుకుందాము. వీటిలో కూడా మన హెల్త్కి ఎంతో ఉపయోగపడే సుగుణాలు అనేవి ఉంటాయండి. వీటిని కూడా ఈ గోండుతో పాటే కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మాడకుండా. చూసారు కదా, ఇవి రెండు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ఈ ప్యాన్లోనే నేను ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులో 1 కప్పు ఎండు కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను. ఇందులోనే 2 టీ స్పూన్ల గసగసాలు వేసుకొని వీటిని కూడా కాస్త స్లైట్గా ఫ్రై చేసుకుందాము. చూడండి, జస్ట్ ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే ఇందులో ఒక పావు కప్పు వరకు తెల్ల నువ్వుల్ని వేసుకుంటున్నాను. నైలాన్ తీలు అంటారు కదండి, నేను వాటిని యూస్ చేసి మామూలుగా దొరికే నువ్వులైనా సరే యూస్ చేసుకోవచ్చు, నల్ల నువ్వులైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు సబ్జా గింజలు, వీటిని కూడా వేసుకొని జస్ట్ మిక్స్ చేసేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుందాము. ఎందుకంటే ఈ వేడికే కొబ్బరి అనేది మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. చూడండి, నెక్స్ట్ చల్లారిన వాటన్నిటిని కూడా ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా చూడండి, నేను అన్ని డ్రై రోస్ట్ చేసుకున్న గింజలన్నింటినీ కూడా ఈ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇందులో 2 టీ స్పూన్ల సోంపుని వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కాకపోతే సోంపు అనేది మనకు అజీర్తికి కూడా చాలా మంచిది కాబట్టి. ఇప్పుడు వీటిని పల్స్ గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఎండు కొబ్బరి ఫ్రై చేసుకున్నాం కదా, ఈ మిశ్రమంలో ఇందులో వేసేసుకుందాము.
నెక్స్ట్ ఈ కాజు బాదం అలాగే పిస్తా వాల్నట్స్ని కూడా వేసుకుందాము. వేసుకొని వీటిని జస్ట్ ఒక హాఫ్ మినిట్ గ్రైండ్ చేద్దాము. వీటిని కూడా గిన్నెలోకి తీసుకుందాము. మళ్ళీ దీన్ని పక్కన పెట్టుకొని ఇందులో ఈ గోండు మఖానాని వేసుకుందాము. వీటిని జస్ట్ 5 to 10 seconds grind చేసుకున్నా కూడా ఇవి చక్కగా పౌడర్ లాగా అయిపోతాయి అనమాట. లేకపోతే మీరు గ్రైండ్ చేసుకోకుండా క్రష్ కూడా చేసుకోవచ్చు అనమాట. వీటిని ఇలా కాస్త గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కిస్మిస్ని కూడా వేసుకుందాము. వీటిని ఇప్పుడు జస్ట్ ఒక 5 సెకండ్స్ పాటే గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగ గ్రైండ్ చేసేసుకొని ఈ పౌడర్ని కూడా ఇప్పుడు ఈ బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ మీరు స్వీట్నెస్ కోసం బెల్లం వాడాలనుకునే వాళ్ళు ఒక 2 కప్పుల బెల్లాన్ని వేసుకొని, అంటే మీ స్వీట్కి తగినట్టుగా వేసుకొని, కాస్త తీగ పాకంలాగా వచ్చిన తర్వాత ఈ మిక్సర్ని వేసుకొని మిక్స్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను చక్కెర బెల్లానికి బదులుగా ఖర్జూరాలని వాడుతున్నాను. చూడండి, అర కేజీ ఖర్జూరాలని నేను వాడుకుంటున్నాను. ఇక్కడ ఈ ఖర్జూరాలని తీసుకొని ఇలాగా సీడ్స్ తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. చూడండి, నేను మొత్తం ఒకేసారి కాకుండా కొన్ని కొన్నిగా వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను, ఎందుకంటే మనకి మిక్సీ జార్ అనేది స్ట్రక్ కాకుండా ఉండడం కోసం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ప్లేట్లకు పెట్టుకోవాలి. ఈ మిగతా ఖర్జూరాలను కూడా అదే మాదిరిగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫ్లేమ్ని ఆన్ చేసుకుందాము. మళ్ళీ ఈ ప్యాన్లో కాస్త నెయ్యిని వేసుకుందాము. ఇలా ఘీ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఖర్జూరాల తురుముని వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఇది కాస్త బాగా దగ్గరికి ముద్దలాగా అయిపోయే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకున్నట్లయితే ఈ ఖర్జూర పేస్ట్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. సాఫ్ట్గా ఒక ముద్దలాగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుందాము. ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మిక్సర్ని వేడివేడిగానే మనం గ్రైండ్ చేసుకున్న ఈ నట్ పౌడర్స్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెలతోనే మిక్స్ చేసుకోండి. ఇది మరీ చల్లగా అయిపోకుండా కాస్త ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ మిక్సర్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఎందుకంటే బాగా కలిసిపోతుంది అనమాట. చూడండి, ఇది బాగా వేడిగా ఉంది కాబట్టి ఒక్క 5 నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ చూడండి, ఈ లడ్డూలలో మంచి ఫ్లేవర్ కోసం ఇలా ఒక చిన్న రోల్ని కానీ లేకపోతే చిన్న గ్రైండింగ్ జార్ అయినా సరే తీసుకొని 4-5 యాలుక్కాయలు, 2-3 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే చూడండి చిన్న జాజికాయ ముక్క అనమాట. ఈ జాజికాయ అనేది మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు, కాకపోతే దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అలాగే చూడండి చిన్న ఎండు అల్లం ముక్క, వీటిని వేసుకొని పౌడర్ లాగా దంచుకుందాము.
ఇలాగా మెత్తటి పౌడర్ లాగా దంచేసుకొని ఈ మిక్సర్లోకి వేసుకుందాము. మంచి సువాసన అనేది ఉంటుంది లడ్డూలలో. ఇప్పుడు కాస్త గోరువెచ్చగా ఉంది కాబట్టి మిశ్రమాన్ని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు ఈ ఖర్జూరాల పేస్ట్తో మిక్స్ చేసుకుందాము. అప్పుడు మీకు లడ్డూలు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, లడ్డు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంది టెక్స్చర్ అనేది. చూడండి, ఇప్పుడు మీరు మిక్సర్తో చూడండి డైరెక్ట్గా ఇలాగ లడ్డూల్ని చుట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ లడ్డు అనేది వచ్చేస్తుంది. ఇందులో నేనైతే ఇంకాస్త హనీని యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న పిల్లలకి పెట్టేటప్పుడు ఇలా కాస్త తేనెను కూడా యాడ్ చేసుకోండి. తేనె కూడా చాలా మంచిది, పిల్లల యొక్క మేధాశక్తికి చాలా మంచిది కదా హనీ అనేది. అలాగే స్వచ్ఛమైన నెయ్యిని ఇంకొక 2 టీ స్పూన్లు నేను యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కానివ్వండి, ఇందులో యూస్ చేసుకునే స్వీట్నెస్ కానివ్వండి, మీ ఇష్ట ప్రకారమే మీరు యూస్ చేసుకోండి. ఇప్పుడు నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ మిక్సర్తో లడ్డూల్ని చుట్టేసుకుంటాను. చూస్తున్నారు కదా, మనం ఏమాత్రం చక్కెర బెల్లం లేకుండా ఎంత హెల్దీ లడ్డూల్ని తయారు చేసుకుంటున్నాము. సరే కదా, మన పర్ఫెక్ట్ లడ్డు అనేది తయారైపోయింది. ఇప్పుడు మొత్తం మిక్సర్తో ఇలానే లడ్డూల్ని తయారు చేద్దాము. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత హెల్దీగా ఎంత టేస్టీగా ఎటువంటి చక్కెర బెల్లం లేకుండా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూల్ని తయారు చేసుకున్నాము. వీటిని ప్రతి ఒక్కరు కూడా రోజుకొకటి తీసుకుంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుందండి. సరిగ్గా అన్నం తినని పిల్లలు ఇంట్లో ఉన్నా సరే అలాంటి పిల్లలకి పాలతో పాటు రోజుకి ఇలాంటి ఒక లడ్డు ఇచ్చినా కూడా ఏమాత్రం వీక్గా లేకుండా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అలాగే జాబ్ చేసే వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒకసారి టైం ఉండదు కదండి, అలాంటి వాళ్ళు స్ప్రౌట్స్తో పాటు ఇలాంటి ఒక లడ్డు తీసుకున్నట్టయితే మీరు రోజంతా కూడా చాలా యాక్టివ్గా కూడా ఉంటారనమాట. సో ఫ్రెండ్స్, మరి ఇలాంటి healthy sugar free dry fruit లడ్డుని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ఇలా ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మీ విలువైన సూచనలను సలహాలను మన యూట్యూబ్ Chinni's kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends.